ప్రతి ఒక్క మనిషి కూడా తమ యొక్క జీవితంలో ధనం సంపాదించాలి అని చెప్పి ఎంతో కష్టపడి రాత్రింబగళ్ళు కూడా వారి యొక్క శ్రమనంతా, వారి యొక్క తెలివినంతా కూడా ఆ డబ్బు సంపాదించే ప్రక్రియలో పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ధనం సంపాదించడం కోసం ఎన్నో రకాలైన మార్గాలను ఎంచుకుంటూ ఉంటారు. కొంతమంది శారీరకంగా కష్టపడితే మరికొంతమంది తెలివిని ఉపయోగించి కష్టపడతారు. మనిషి ఏ విధంగా కష్టపడినా కూడా వారి యొక్క ప్రధాన లక్ష్యం అనేది డబ్బుని సంపాదించుకోవడం. ఎందుకు అంటే డబ్బు అనేది మనిషి యొక్క జీవితాన్ని నడిపిస్తుంది. ముఖ్యంగా మనిషికి ఉన్న అవసరాలను తీర్చుకోవడం కోసం, ఆర్థిక ఇబ్బందులను తీర్చుకోవడం కోసం, అంతేకాకుండా పిల్లల యొక్క చదువులకి, కుటుంబం యొక్క బాధ్యతలు నెరవేర్చుకోవడం కోసం, చిన్న చిన్న సంతోషాలు అనేవి తీర్చుకోవడం కోసం, ఒక్కొక్కసారి ప్రాణాల మీదకి వచ్చినప్పుడు కూడా హాస్పిటల్స్ ఖర్చుల కోసం, ఇలా చిన్నదానికి పెద్దదానికి అయిన దానికి కాని దానికి అన్నింటికీ కూడా డబ్బు అవసరమవుతుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా ఆ డబ్బు కోసం ఎంతో కష్టపడి శ్రమిస్తారనమాట. కానీ మనిషి ఎంత కష్టపడినా కూడా ఒక్కొక్కసారి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలగదు. ఎందుకు అంటే కనుక మనిషి కొండంత కష్టపడినా కూడా ఆవగింజంత అదృష్టం ఉంటేనే ఆ కష్టానికి తగిన ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి తెలిసిన వారందరూ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో వ్రతాలు చేస్తారు, ఎన్నో నోములు నోచుకుంటూ ఉంటారు. కానీ మన యొక్క ప్రకృతిలో ఉండే ఈ కొన్ని కొన్ని మొక్కలను ఉపయోగించి కూడా మనం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు అని చెప్పి చాలామందికి కూడా తెలియదనమాట. అటువంటి మొక్కలలో ఇప్పుడు నేను చూపించే మొక్క ఒకటి. ఈ మొక్కను కనుక నేను చెప్పినట్లు కనుక మీరు ఉపయోగించినట్లయితే ఖచ్చితంగా మీకు ధనం అనేది వస్తూనే ఉంటుందన్నమాట. కోట్లు వచ్చి పడతాయి, ధన వర్షం అనేది మీ ఇంట కురుస్తుందన్నమాట. కాబట్టి ప్రత్యేకించి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దండి. ఎంతోమంది పెద్ద పెద్ద ఐశ్వర్యవంతులు కూడా ఈ చిన్న పరిహారాన్ని ఉపయోగించుకొని వారి యొక్క జీవితాలలోకి అదృష్టాన్ని ఆహ్వానించుకుంటారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఉపయోగించే మొక్క వచ్చేసి నేల ఉసిరి అండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, దీన్నే నేల ఉసిరి అని చెప్పి అంటూ ఉంటారు. ఇది చూడటానికి చాలా చిన్నగా అనిపిస్తుంది. ఇది మనకి బయట గట్టుల దగ్గర, అంటే కాలవ గట్టుల దగ్గర, లేదంటే కనుక చాలా మందికి ఇళ్ళ పక్కన ఖాళీ స్థలాలు ఉంటాయి కదా, ఆ స్థలాలలో ఏ మొక్కలు పడితే ఆ మొక్కలు పిచ్చి పిచ్చిగా గడ్డితో పాటు పెరుగుతూ ఉంటాయి. అలా పెరిగే మొక్కల దగ్గర, అంతేకాకుండా చాలా మందికి కూడా ఇళ్ళల్లో కూడా కొంచెం అంటే బయట ఆ యొక్క మెల్లలాగా ఉంటుంది కదా ఖాళీ ప్రదేశం, అక్కడ కూడా మొలుస్తూ ఉంటాయి. తెలియని వారు ఇది పిచ్చి మొక్క అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నిజానికి ఇది పిచ్చి మొక్క కాదు. దీన్ని ఉపయోగించుకొని లక్ష్మీదేవిని మనం ఇంట్లోకి ఆహ్వానించుకోవచ్చు. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఈ మొక్కను ఉపయోగించి తెచ్చుకోవచ్చు. ఎన్నో తాంత్రిక శాస్త్రాలలో, జ్యోతిష్య శాస్త్రాలలో ఈ యొక్క నేల ఉసిరి మొక్కకు చాలా చాలా విశిష్టత అనేది ఉందన్నమాట. ఎంతోమంది ఈ చిన్న పరిహారాన్ని ఉపయోగించుకొని వారు చేస్తున్న వృత్తిలో అభివృద్ధిని, వ్యాపారాలలో కలుసుబాటును చూశారు. అయితే ఈ నేల ఉసిరి యొక్క ఆకు అనేది చాలా గుండ్రంగా ఉంటుంది. ఒక చింత చిగురు ఆకులాగా ఉంటుందన్నమాట, రౌండ్గా. ఈ ఆకుకి అడుగు భాగాన చిన్న చిన్న కాయలు వరుసనే ఉంటాయన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుంది నేల ఉసిరి అని అంటే. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కింద ఉన్న కాయలనే మనం నేల ఉసిరి కాయలు అని చెప్పి అంటూ ఉంటాము. ఈ యొక్క నేల ఉసిరిని ఏ విధంగా ఉపయోగించాలి అంటే కనుక, ఇది మీరు ఒకరోజు గురువారం పూట కానీ ఆదివారం పూట కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. మీరు చక్కగా ఉదయాన్నే స్నానం అనేది చేసేసుకొని మంచిగా ఉతికిన దుస్తులు ధరించి మీకు ఎక్కడైతే దగ్గరలో ఈ యొక్క నేల ఉసిరి మొక్క ఉంటుందో ఆ మొక్కను ఆ మట్టి మెత్తగా అయ్యేలా కాస్త నీరు పోయండి. మొదట నీరు పోసిన తర్వాత ఒక అర్ధగంట అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత అక్కడ మట్టి అంతా కూడా నాని మెత్తగా ఉంటుంది. ఆ యొక్క మొక్కకు నొప్పి కలగకుండా ఆ వేర్లతోటి సహా వేర్లు తెగిపోకుండా ఆ యొక్క మొక్కనైతే పీకండి. ఆ యొక్క నేల ఉసిరి మొక్కను భూమిలో నుంచి పీకండి. ఈ విధంగా పీకిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక చక్కగా ఇంటికి తీసుకువచ్చి ఆ చెట్టు వేళ్లను అంటే ఆ మొక్క వేళ్లను నీటితో శుభ్రంగా కడిగేసేయండి. మట్టి అది ఉంటుంది కదా, ఆ మట్టినంతా కూడా శుభ్రంగా కడిగేసేయండి. ఈ విధంగా కడిగేసిన తర్వాత శుభ్రంగా ఆ నీరంతా కూడా పూర్తిగా అయి అంటే ఆవిరైపోయేంత వరకు, లేదంటే ఒక పొడి క్లాత్ తీసుకొని తుడవండి. తరువాత దానికి ఆ యొక్క నీ ఆ వేర్లు ఉంటాయి కదండి, ఆ నేల ఉసిరి మొక్క వేర్లు, ఆ వేర్లకు పసుపుని రాయండి. పసుపుని రాసి కొంచెం కుంకుమ పెట్టండి ఆ వేర్ల దగ్గర. ఈ విధంగా పసుపును రాసి కొంచెం కుంకుమ పెట్టిన తర్వాత మీరు ఏ యొక్క సమస్యలు తొలగిపోవాలి అనుకుంటున్నారో, ధనం మీకు ఏ రూపంలో రావాలి అనుకుంటున్నారో, అంటే ఇక్కడ మీకు మీరు చేస్తున్న వృత్తిలో కలిసి రావాలి అనుకుంటున్నారా, లేదా మీకు ఏదైనా ప్రాపర్టీ ఉంటే ఆ ప్రాపర్టీ అనేది మంచిగా రేటు పలకాలి అనుకుంటున్నారా, లేదా బిజినెస్లో బాగా కలుసుబాటు రావాలి అని చెప్పి అనుకుంటున్నారా, ఉద్యోగాలలో ప్రమోషన్స్ రావాలి అని చెప్పి అనుకుంటున్నారా, ఇలా మీరు ఏ విధంగా అనుకుంటున్నారో ఆ యొక్క కోరికను ఆ యొక్క మొక్క వేర్లు చేతిలో పట్టుకొని సంకల్పించుకోండి. ఈ విధంగా సంకల్పించుకున్న తర్వాత ఒక పసుపు రంగు క్లాత్ తీసుకొని ఆ యొక్క పసుపు రంగు క్లాత్లో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసేసి ఈ మొక్కను కూడా ఆ క్లాత్లో పెట్టేసి చక్కగా ముడి కట్టేసేయండి. ముడి కట్టేసిన తర్వాత ఆ యొక్క పసుపు క్లాత్ మీద కూడా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టిన ఈ మూటకు, అంటే ఈ యొక్క ఉసిరి మొక్క పెట్టిన నేల ఉసిరి మొక్క పెట్టిన ఈ యొక్క మూటకు చక్కగా ధూపాన్ని వేయండి. వేసుకున్న తర్వాత ఈ యొక్క పూజలో కూడా కాసేపు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు మంచిగా ఆ దీపారాధన చేసుకొని హారతిచ్చుకొని పూజంతా కూడా ముగించుకున్న తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఆ యొక్క మూటను తీసి మీరు బీరువాలో బంగారం దాచే ప్రదేశంలో, డబ్బు పెట్టే ప్రదేశంలో మీరు ఎక్కడైతే డబ్బును దాచుకుంటారో అక్కడ ఆ మూటను పెట్టేసేయండి. ఈ మూట మీరు సరిగ్గా నలభై ఒక్క రోజులు అంతే ఉంచేసేయండి బీరువాలో. మళ్ళీ నలభై ఒక్క రోజుల తర్వాత ఇదే ప్రక్రియను ఉపయోగించి చేసుకోండి. మళ్ళీ ఉసిరి మొక్కను తెచ్చుకొని నేల ఉసిరి మొక్కను మళ్ళీ వేర్లు కడిగేసేసి పసుపు రాసి ఇలాగే పసుపు రంగు క్లాత్లో కట్టేసి పసుపు కుంకుమ వేసేసి మంచిగా మళ్ళీ బీరువాలో పెట్టుకోండి. ఇది ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ధనం అనేది నాలుగు వైపుల నుంచి దూసుకొని వస్తుంది. చేసే పనిలో బాగా కలుసుబాటుతనం అనేది వస్తుంది. చాలామందికి కూడా ఇంట్లో మనశ్శాంతి ఉండదు, అశాంతి ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు, సోమరితనంగా ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా వెళ్ళిపోయి ఇంట్లో నెగిటివ్ శక్తి అంతా కూడా వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ యొక్క నేల ఉసిరి మొక్క అనేది కేవలం ఇలా ధనాకర్షణ కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యరీత్యా కూడా ఆయుర్వేదంలో అనేక రకాలుగా ఉపయోగిస్తారు. ఈ యొక్క నేల ఉసిరి ఆకును తెచ్చుకొని శుభ్రంగా కడిగి చక్కగా రెండు గ్లాసుల నీరు ఒక గిన్నెలో పోసి ఒక ఒక ఐదారు రెమ్మలు నేల ఉసిరి ఆ యొక్క ఆకులు ఉంటాయి కదా, ఆకులను వేసి బాగా మరిగించి ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించిన తర్వాత వడకట్టుకొని ఆ నీటిని తాగటం వల్ల కిడ్నీల్లో ఉండే రాళ్ళు అనేవి చాలా తేలికగా కరిగి కడిగి అంటే కింద పడిపోతాయి అన్నమాట. మనకి మూత్రం రూపంలో బయటకు వచ్చేసేస్తాయి అన్నమాట. అంతేకాకుండా అంటే మనకి టాయిలెట్ రూపంలో బయటకు వచ్చేస్తాయి. అంతేకాకుండా ఈ యొక్క ఆకుని మెత్తగా పేస్ట్ లాగా నూరుకొని ఈ ఆకుని చర్మ వ్యాధులు ఉన్నవారు ఎవరైతే సోరియాసిస్, తామర, ఇంకా వచ్చేసి కొంతమందికి పొడి పొడిగా చర్మం అయిపోయి అక్కడ దురద ఎలర్జీ లాగా వస్తూ ఉంటుంది. అలా చర్మ వ్యాధి ఉన్న దగ్గర ఈ ఆకు పేస్టును రాయడం వల్ల ఎన్నో రకాలైన చర్మ వ్యాధులు అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ముఖ్యంగా ఈ ఆకుని ఋతుస్రావం ఎక్కువ అయ్యేవారు ఆ యొక్క ఋతుస్రావం తగ్గటానికి కూడా ఇందాక నేను చెప్పినట్లుగా కషాయంలాగా మరిగిస్తారు. ఎందులో? నార్మల్ వాటర్లో కాకుండా బియ్యం కడిగిన నీటిలో. ఒకసారి బియ్యం కడిగినప్పుడు మురికి నీరు వస్తుంది, వాటిని పారబోసేయాలి. రెండోసారి కడుక్కుంటాం కదా, ఆ రెండోసారి కడిగిన నీరు ఒక గ్లాస్ తీసుకొని అందులో యాకు వేసి బాగా మరిగించి అర గ్లాస్ అయ్యేంత వరకు అయిన తర్వాత ఆ నీటిని వడకట్టుకొని చక్కగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగటం వల్ల మనకి అధిక ఋతుస్రావం అనేది తగ్గుతుందన్నమాట. ముఖ్యంగా ఆకలి పెరగటానికి, అంతేకాకుండా అరుగుదల చాలామందికి మందగిస్తూ ఉంటుంది, మలబద్ధకం సమస్య వస్తూ ఉంటుంది. అటువంటి వారు ఈ యొక్క కషాయంలో కాస్తంత మిరియాల పొడి చల్లుకొని కనుక దాన్ని తాగినట్లయితే మలబద్ధకం, ఆకలి అవ్వకపోవడం, అజీర్తి సమస్యలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. ఎవరైతే నోటి పూత, చిగుళ్ళ దగ్గర వాపు, రక్తం కారడం ఇటువంటి సమస్యలు ఎవరికైతే ఉంటాయో వారు కూడా నేల ఉసిరి ఆకుని గుజ్జులాగా చేసి, అంటే పేస్ట్ లాగా మెత్తగా నూరుకొని ఆ గుజ్జును కనుక అక్కడ పెట్టుకున్నట్లయితే కనుక చాలా తేలికగా ఒక్క రోజులోనే మీకున్న నోటి కురుపులు ఏవైతే ఉంటాయో వేడి వల్ల వచ్చినవి అవి పూర్తిగా తగ్గిపోతాయి. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే దాదాపుగా మూడు వందల రోగాలకి సైతం ఈ యొక్క నేల ఉసిరి మొక్కను ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఇప్పుడు నేను చెప్పాను కదా అని చెప్పి మరిగించేసేసి కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు తాగేసేయడం అలా చేయొద్దు. ఎందుకు అంటే కనుక ఒక ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వెళ్ళి వారి సలహా తీసుకొని వారు ఇలా చేసి తాగండి అని చెప్పి చెప్తేనే మీరు తాగండి. సొంత వైద్యాలు అనేవి ఏవి కూడా ఎవ్వరూ కూడా చేసుకోవద్దు. కానీ ఇవి ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి అని చెప్పి మేము మీకు ఇస్తున్న ఒక సలహా. ఈ సలహాని మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయుర్వేదం డాక్టర్ దగ్గరికి ఆయుర్వేద డాక్టర్లు మీకు చెప్తారు, ఇంత మోతాదులో వాడాలి, మీకు ఈ పరిస్థితుల్లో మీరున్నారు కాబట్టి, మీకు కిడ్నీలో రాళ్ళు ఇన్ని ఉన్నాయి కాబట్టి ఇంత నీటికి ఇంత ఆకు వేసుకొని మరిగించుకొని తాగాలి, మీకు అధిక ఋతుస్రావం ఇంత అవుతుంది కాబట్టి మీరు ఈ సమస్యతో ఉన్నారు కాబట్టి ఇలా మీరు తాగటం వల్ల మీకు ఈ ప్రాబ్లం తగ్గుతుంది అని చెప్పి డాక్టర్లు ఇచ్చే సలహాలను పాటించి మాత్రమే తీసుకోవాలి. కానీ మన యొక్క ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఈ యొక్క నేల ఉసిరిని మాత్రం ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలకైతే ఉపయోగిస్తారండి. ఇది మాత్రం వాస్తవం అన్నమాట.
మీరు ధనాన్ని ఆకర్షించుకోవడానికి మాత్రం నేను చెప్పింది చెప్పినట్లుగా చేయండి. నలభై ఒక్క రోజుల్లోనే మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. మీ ఇంట్లోకి ధనం అలా వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. చిన్న మొక్కే కదా, దగ్గరగా ఎప్పుడూ చూసే మొక్కే కదా అని చెప్పి చులకన చేయవద్దు. మనకి ప్రకృతిలో భగవంతుడు సంప అంటే భగవంతుడు ఇచ్చిన ఈ యొక్క సృష్టిలో ఇటువంటి మొక్కలు ఎన్నో ఉన్నాయండి. మనం ఉపయోగించుకునే విధంగా వీటిని కనుక ఉపయోగించుకున్నట్లయితే ఇవి మనకి వందకు వెయ్యి శాతం ఫలితాన్ని ఇస్తాయి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.